హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఇప్పుడే ప్రోమో వచ్చింది. ఆ ప్రోమోలో తప్పు చేసింది ఒకరైతే బ్లేమ్ ఇంకొకరి మీద వేస్తున్నారు, రాంగ్ ఆడింది ఒకరైతే వాళ్ళు రాంగ్ ఆడారు మేము గెలిచామని వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది లైవ్లో, అసలు ఆ టాస్క్ ఏంటి, ఆ టాస్క్లో ఉన్న రూల్స్ ఏంటి, రూల్స్ ప్రకారం ఆడింది ఎవరు, గెలిచింది ఎవరు, న్యాయంగా ఆడింది ఎవరు, గెలిచింది ఎవరు, క్లియర్గా సిక్స్ టు సెవెన్ మినిట్స్లో మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రోమో చూస్తూ మాట్లాడదాం. లైవ్లో ఏం జరిగిందో నేను యాడ్ చేస్తాను. యాక్చువల్గా టీము ఆ టాస్క్ ఏంటంటే bigg Boss ఏం చెప్తారంటే వీళ్ళిద్దరూ ఐదైదు మంది ఉన్నారు కాబట్టి టాస్క్లు ఆడి నిఖిల్ టీంలో నుంచి ఒకరిని తీసుకునే ఛాన్స్ ఉంటుంది, కొన్ని ఛాలెంజెస్ ఉంటాయని చెప్పారు కదా. ఆల్రెడీ నిన్న ఒక ఛాలెంజెస్ అయింది, దాంట్లో యష్మి టీం గెలిచింది. ఈ రోజు ఇంకొక ఛాలెంజ్ జరిగింది. ఆ ఛాలెంజ్లో ఎవరు గెలిచారు అనేది మనం మాట్లాడదాం. ఆ టాస్క్ ఏంటంటే అది ఏదైనా హూప్ ఉంటుంది చూసారా, అది వేసుకునేది, ఆ రౌండ్ది చూసారు కదా టాస్క్లో, ఆ రౌండ్ది వేసుకొని ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం చేతి వాడకూడదు, తర్వాత body through body through transfer చేసుకొని హ్యాండ్స్ వాడకుండా ప్లస్ టచ్ అవ్వకుండా, ఇది అదేదైతే ఉంటుందో చైన్ బ్రేక్ అవ్వకుండా ఒకరినొకరు మార్చుకుంటూ వెళ్ళి లాస్ట్లో కింద పడేయాలి. అది టాస్క్. సో ఎవరు ఫాస్ట్గా ఆడిచ్చిన అవన్నీ కంప్లీట్ చేస్తారో రింగ్స్ వాళ్ళు గెలిచినట్టు. సో టాస్క్ ఏం జరిగిందంటే ఇక్కడ దీనికి ముందు టాస్క్ ముందు ఒకటి జరిగిందనమాట కామెడీ. bigg Boss ఏమంటారంటే ఎప్పుడు లేనట్టుగా ఈ రూల్స్ అన్ని చెప్పి ఇంకొక విషయం మర్చిపోయాను అట్లా ఆ అంటాడు. ఏదో ఫన్నీగా అనిపించింది నాకు, లైవ్లో వచ్చిందేమో మేము ఎపిసోడ్లో అట్లా కట్ చేస్తారు అనుకుంటున్నాను అని చెప్పి దాన్ని అంత అంత ఓవర్ చేయకుండా ఆ అంటాడు. ఆ తర్వాత ఏం చెప్తారంటే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మీరు చేత్తో తీసుకోవడానికి లేదు, స్టార్టింగ్ పాయింట్ చేత్తో తీసుకోకూడదు, అది ప్రోమోలో చెప్పాల. చేత్తో తీసుకోకుండా నోటుతోనో కాలుతోనో సంథింగ్ ఏదో తీసుకోవాలి, వాళ్ళ ప్లాన్ వాళ్ళు వేసుకోవాలి, టాస్క్ రూల్స్ అవి. సో స్టార్ట్ అయిన తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. నైనిక వచ్చి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది చెప్తా, ఉంది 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 అనేసి ప్లాన్ చెప్తాననేది. వీళ్ళందరూ టీం డిస్కస్ చేస్తున్నారు. ఆ టీం వచ్చేసరికి అబ్బాయి ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట మైక్తో, మైక్నే ఆ రింగ్ లాగా అనుకుని ప్రాక్టీస్ చేద్దామని అలా ప్రాక్టీస్ చేస్తూ మాట్లాడుకుంటున్నారు. నాకు బాగా నచ్చింది ఏంటంటే నైనికా టీము ఊరికే వాళ్ళకి అనిపించిన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం కంటే ముందు సంచాలకైన నిఖిల్ని పిలుచుకొని పిలిచి డౌట్ క్లారిటీ చేసుకున్నారు. వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసే ముందు మళ్ళీ క్వశ్చన్ రాకుండా నిఖిల్ని ఇబ్బంది పెట్టేశారు. ఇబ్బంది పెట్టారంటే అడిగేస్తే ఇక నిఖిల్ ఏం మాట్లాడడానికి లేదు, ఏం చేయలేకుండా వీళ్ళని అనౌన్స్ చేయాల్సిన సిచ్యువేషన్ తీసుకొని వచ్చారు. వచ్చి నిఖిల్ చైన్ బ్రేక్ అవ్వకూడదు, స్టార్టింగ్లో హ్యాండ్ వాడకూడదు, అవే కదా ఇంక అంతకుమించి ఏం లేదు కదా రూల్స్ అనేసి అడుగుతారు. బుక్ తీసి చెప్దాం అంతే అంతే రూల్స్ అంటాడు. సో వీళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్లో చేయి హ్యాండ్ హ్యాండ్ టచ్ అవ్వకుండానే తీస్తారు, వేసుకుంటారు, అట్లా ఇట్లా పోతారు. లాస్ట్ పర్సన్ దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మెడ దాకా వేసుకుంటాడు కదా రింగు, కాలు కింద నుంచి తీసి ఇక్కడ వేస్తున్నారు. అక్కడ భాష లాస్ట్లో ఉన్నాడు, ఇక్కడ వచ్చేసరికి నబీల్ లాస్ట్లో ఉన్నాడు నైనికా టీంలో. నబీల్ వచ్చి ఆ పక్క పర్సన్ ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే మెడలోకి వేసుకొని ఇటు కింద వేస్తున్నాడు. భాష వచ్చి ఆ పక్క ట్రా పక్క పర్సన్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మెడకేసుకొని ఇక్కడ నుంచి చేతిలో పోనిచ్చి కాలు కాడికి పోనిచ్చి కిందకు పడేసరికి ఆ ఫ్యూ సెకండ్స్ లేట్ అవుతుంది ప్రతి రింగ్కి. కాబట్టి వీళ్ళు ఫాస్ట్గా ఫినిష్ అయిపోయి వీళ్ళు గెలిచారు. కానీ కాంట్రవర్సీ ఏం చేశారంటే వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, ఆ రింగులు వీళ్ళ రింగు ఎలా మారుతుందో వాళ్ళు చూడలేదు, వాళ్ళ రింగు ఎలా మారుతుందో వీళ్ళు చూడలేదు. కానీ లాస్ట్లో అబ్బాయి చూస్తాడు, ఏ పైనుంచి వేసేస్తున్నాడు అని. లాస్ట్ రింగు చూస్తాడు, నబీల్ పైనుంచి వేసేస్తున్నాడు కిందకి రానివ్వలేదని, మేమైతే కిందకి రాణిస్తున్నాం కదా అని. వీళ్ళు ఏమంటారంటే బాడీ చెయ్యి చైన్ బ్రేక్ అవ్వకుండా స్టార్టింగ్లో చెయ్యి టచ్ కాకుండా మీరు ఆ రింగ్ని ట్రాన్స్ఫర్ చేయాలి బాడీల మీదగా అన్నాడు. కానీ బాడీ మీదగా అంటే కిందకల్లా వచ్చి కాలు నుంచి పడేయాలనే రూలే లేదు. ఈవెన్ వాళ్ళు సంచాలకుతో కన్ఫర్మేషన్ కూడా తీసుకున్నారు ఇంకేమన్నా రూల్స్ ఉన్నాయా అని. సో వాళ్ళు ఏ మిస్టేక్ లేదు, Nainika team as per the rules గెలిచింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయము ప్రోమోలో లేని విషయాలు ఏంటంటే ఆ టీము అభయ్ వాళ్ళ టీము అంటే యష్మి వాళ్ళ టీము స్టార్టింగ్లో నిలబెట్టింది ప్రేరణని. చెయ్యి టచ్ అవ్వకూడదు అనేది బిగ్గెస్ట్ రూల్ ఆ టాస్క్లో స్టార్టింగ్లో తీసుకునేటప్పుడు. కానీ టూ టైమ్స్ చేయి టచ్ అయింది. ఫస్ట్ టైం సంచాలక వాళ్ళ వాళ్ళ టీంలో వాళ్ళు కూడా చెప్పారు, సెకండ్ టైం సంచాలకు కూడా చెప్తాడు, అయినా చేయి టచ్ అయింది రెండు మూడు సార్లు. ఇట్లా ఇలా అనుకొని ఇలా తక్కినప్పుడు ఇలా ఇది తీసుకో తమ్ముడు, అరే ఫోటో తీసుకో, ఇది తీసుకొని ఇలా అన్నప్పుడు ఇలా కాలుతో ఇలా అని ఇలా వంగినప్పుడు చేతి ఇట్లా అనుకుంటుంది, ఇలా అంటది, తగిలింది. సో తగలడం తగిలింది అంటే వాళ్ళ మిస్టేక్ ఉంది, వాళ్ళే మోసం చేశారు. ఒకసారి చేస్తే సరే, రెండోసారి కూడా చేశారు, సంచాలకు చెప్పాడు. సో వాళ్ళ పెద్ద మిస్టేక్ ఉంది, వాళ్ళే ఫ్రాడ్ గేమ్ ఆడింది అక్కడ ప్రేరణ. సో వాళ్ళు ఓడిపోయినట్టే అఫీషియల్గా నైనికా టీం గెలిచింది. ఇక్కడ ఏం జరిగిందంటే కొంచెం కొంచెం గట్టిగా అబ్జర్వ్ చేస్తే నైనికా టీంలో నైనికా కూడా ఫస్ట్ నిలబడింది. ఆవిడ కూడా అలా అలా తగిలిందా, కెమెరా యాంగిల్ మనకు స్పష్టంగా లేదు లైవ్లో, తగిలిందేమో అన్న డౌట్ చలాగుంది, క్లారిటీ లేదు. నాకైతే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆవిడది కూడా వన్ ఆర్ టూ టైమ్స్ లైట్గా టచ్ అయింది అనుకున్నా. వీళ్ళది టచ్ అయింది, ఆవిడదైతే విట్నెస్ ఈజీగా అర్థమైపోతుంది, తగిలింది. ఇద్దరిది తగిలింది, ఫాస్ట్గా కంప్లీట్ చేసింది అయితే వీళ్ళు కొంచెం లూప్ వాడుకున్నారు. సో నాకు తెలిసి అఫీషియల్గా అన్అఫీషియల్గా ఏదైనా ఎంత రకంగా రూల్స్ మనం చూసుకున్నా గెలిచింది నైనికా టీం. గెలిచిన తర్వాత వీళ్ళు గట్టిగా అరుచుకున్నారు. యష్మి కూడా సంచాలక మీద భయంకరంగా ఫైర్ అయింది, ఫైర్ అయింది, మామూలుగా ఫైర్ అవ్వాల, గట్టిగా ఫైర్ అయింది. ఫైర్ అయిన తర్వాత లైవ్లో చూసి షాక్ అనమాట, లోపలికి వెళ్తే కూడా ఫైర్ అవుద్ది, అట్లా ఎట్లా చేస్తావు ఏంటి నువ్వు, ఏంటి నీకు వెళ్ళి సంచాలకంగా నువ్వు చూసుకోవాలి కదా, ఇంత డింగ్ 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 అనేది. తర్వాత నిఖిల్ యష్మి, ఇది నేను సంచాలక్. ఇప్పుడు అక్కడ రూల్స్ ఏమున్నాయి, ఆ రూల్స్ బాడీ మీదుగా అన్నారు. బాడీ అంటే హెడ్, తలకాయ, కాల కాదు, ఇది కూడా బాడీయే, హెడ్ కూడా మొత్తం కలిపి కాదు. సో దాని ప్రకారం వాళ్ళు దాన్ని లూప్ వాడుకొని వాడారు. ఈవెన్ నన్ను కూడా అడిగారు, నేను ముందే చెప్పాను అది బాడీ లెక్కన రాదు, అది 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 కూడా బాడీయే. సో దాంట్లో రూల్ సపరేట్ రూల్ ఏం లేదు, బాడీ అంటే ఇది అది అని ఏం లేదు, హోల్ బాడీ అని నేను చెప్పలేదు. సో నన్ను అడిగే చేశారు. సో నువ్వు ఎందుకు చెప్పావంటే నన్ను అడగడం అంటే ఇలా చేయొచ్చు అని వాళ్ళు అడగలేదు, ఇంకేమన్నా రూల్స్ ఉన్నాయా అన్నారు, ఇంక నేనేం రూల్స్ చెప్పలేదు అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది నేను అది తెలుసుకోవాలనుకుంటున్నా అనేసి హైఫై కొట్టింది. ఇంతవరకు బయట ఎందుకు చేసినా నాకు అర్థం కాలేదు. గలబా చేసి లోపలికి వెళ్ళి అతను ఎక్స్ప్లెయిన్ చేసుకుని నువ్వు కరెక్టే చేసావు అన్నట్టు అంటుంది. అక్కడ ఏమీ లేదు డొల్ల. అంత తర్వాత ఇది చెప్పడం మర్చిపోయాను. నిఖిల్ ఏం చేస్తాడంటే వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, అబ్బాయి వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేయడమే కాదు వాళ్ళు సంబరాలు కూడా చేసుకుంటారు. హెడ్ మీద నుంచి చేశాడు, హెడ్ మీద నుంచి చేశాడు, హెడ్ మీద నుంచి చేశాడు, కరెక్ట్గా చేయలేదు, ఏ మనం గెలిచి మనం గెలిచి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంజాయ్ వాళ్ళు పండుగ. ఆ తర్వాత వీళ్ళు అనగానే నిఖిల్ ఏం చేస్తాడంటే అలా కాదు మీరు చెప్తా వినండి, నేను చెప్పినా కూడా వినకుండా మీరు హ్యాండ్ యూజ్ చేశారు. ఇక్కడ నిఖిల్కి మంచి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా పర్ఫెక్ట్గా ఉన్నాడు. గ్రూపు గ్రూపు అంటున్నారు కదా, గ్రూపు కాదు, అతను నిజాయితీగా ఉన్నాడు అనేటట్టుగా అది సిమ్టమ్ సిగ్నల్స్ బయటకు వచ్చేటట్టుగా ఉన్నాయి. అతను బాగా నిజాయితీగా హానెస్ట్గా చేశాడు సంచాలకుగా. అతను కావాలనుకుంటే ఏదో మిస్టేక్ చేసి ఏదో ఒకటి గందరగోళం చేసి ఉండొచ్చు, కానీ అక్కడ వాళ్ళు హ్యాండ్ టచ్ చేసింది కానీ అవి కానీ ఇవి కానీ నిజాయితీగా చెప్పాడు. నిజాయితీ ఏమో లేదా కెమెరాలోనే ఆ మాత్రం కనపడదా అని అనుకోవచ్చు. స్టిల్ ఆ ఇంటెన్షన్ ఉంటే ఏదో ఒకటి ఫేవర్ చేయడానికి ట్రై చేయొచ్చు, కానీ గ్రూప్ అనే ఇంటెన్షన్ లేదనేది క్లారిటీ వస్తుంది. అక్కడ వాడు అతను క్వశ్చన్ చేస్తాడు, మీరు రెండుసార్లు చేయి టచ్ చేయండి, నేను చెప్పాను కూడా వినలేదంటే అదేం కాదు అట్లా చేయకూడదు అట్లా చేయొచ్చు అంటే మళ్ళీ వినిపించి చదివి అదిగో నువ్వు చేత్తో ఇట్లా అన్నావు అది రాంగ్ అంటాడు. తర్వాత ఇంకా డౌట్ఫుల్గా ఉంటే సోనియా కూడా వచ్చి ఆ పేపర్ చదివి ఆ బుక్లెట్ చదివిన తర్వాత అవును వాళ్ళు తప్పేం లేదు నా నైనిక వాళ్ళది, ఎందుకంటే అక్కడ బాడీ మొత్తం అని చెప్పలేదు, ఏ పార్ట్ అయినా కూడా బాడీయే, దాని నుంచి కింద వేసినా కూడా తప్పులేదు, నబీల్ చేసింది రైటే అని క్లియర్గా చెప్పిన తర్వాత అనౌన్స్మెంట్ చేస్తారు. అది జరిగింది అక్కడ దాకా. దీనికి ముందు ఒకటి కామెడీ జరిగిందనమాట. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే bigg Boss స్టార్టింగ్లో లెటర్ పంపిస్తాడు చూసారా, అందరిని నిలబెట్టి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకేమైనా డౌట్ ఉంటే మిగతా అంతా ఆ బుక్లో ఉంది. ఎవరికైనా తెలుగు వచ్చిండుంటే ఆ బుక్ చదవండి, ఎందుకంటే ఇంగ్లీష్ మాట్లాడి నరకం చూపిస్తున్నారు ఈ సీజన్లో కదా, అందుకే పనిచేసినట్టున్నాడు ఉన్నాడు bigg Boss. ఎవరికైనా తెలుగు వచ్చిండుంటే అది ఒకసారి చదవండి అని నాకు అలా అనిపించింది. Thank you so much, bye.